ఒక డెలివరీ బాయ్ ఒక కొత్త ఏరియాలో పార్సల్స్ ఇస్తూ 202 అనే ఒక ప్లాట్కి వెళ్ళాడు. అక్కడ మొదటి డెలివరీ నుండే ఏదో వింత, కుళ్ళిన వాసన, నీడల ఆకారాలు, భయంకరమైన చూపులు. కానీ రెండోసారి అక్కడికి వెళ్ళినప్పుడు అతని జీవితాన్ని మార్చేసే సంఘటన అక్కడ జరిగింది. అక్కడ నిజంగా ఎవరున్నారు? బ్రతికి ఉన్న వాళ్ళ లేక చనిపోయిన వాళ్ళ? ఈ రాత్రి మీరు వినబోయేది నిజంగా వెన్నులో వణుకు పుట్టించే స్టోరీ. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మాత్రం నిజం మీకు అర్థమవుతుంది. మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి spine-chilling stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు మరిన్ని స్టోరీస్ చెప్పడానికి ధైర్యాన్ని ఇస్తుంది. ఇక పదండి మన దెయ్యాల ప్రపంచంలోకి. నా పేరు వసంత్. నేను ఒక డెలివరీ బాయ్ని. మీలో చాలామంది ఆన్లైన్ ఆర్డర్స్ చేస్తారు కదా, ఆ పార్సల్స్ మీ ఇళ్ళకి తీసుకొచ్చే వాళ్ళలో నేను ఒకడిని. నాకు రోజు కొన్ని ప్యాకేజీలు ఇస్తారు. వాటిని నేను వాళ్ళ అడ్రస్కి వెళ్ళి డెలివరీ చేసి వస్తాను. మాకు డెలివరీలు మొత్తం ఒక ఏరియాకి అసైన్ చేస్తారు. నేను రోజు నాగార్జున నగర్ అనే ఏరియాకి డెలివరీ చేస్తాను. కానీ ఒకరోజు సడన్గా నా డెలివరీ ఏరియా స్నేహపురి కాలనీకి మారింది. రోజు చేసే పని కాబట్టి కొత్త ఏరియాని ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనే సంతోషంగానే ఆ రోజు నుంచి ఆ ఏరియాలో డెలివరీ ఇవ్వడం మొదలుపెట్టాను. మొదటి రోజు స్నేహపురి కాలనీలోకి అడుగుపెట్టాను. అక్కడ ఒక బిల్డింగ్ చూడగానే ఏదో తెలియని భయం, నెగటివ్స్ వైబ్స్ వచ్చాయి నాకు. ఆ బిల్డింగ్ చుట్టూ ఒక భయంకరమైన సైలెన్స్ ఉంటుంది. ఆ ఇంటి గల్లీలోకి వెళ్తే చాలు భయంగా ఉండేది. ఎందుకు భయపడుతున్నానో కూడా నాకు అర్థమయ్యేది కాదు. ఆ బిల్డింగ్లో మొత్తం 3 పోర్షన్లు ఉన్నాయి. అందులో 2 రెంటుకుంటారంట. అక్కడ ఉండేవాళ్ళు ఎలా ఉంటారో ఏంటో అని అనుకునేవాడిని. ఒకసారి ఆ బిల్డింగ్లో రెండో అంతస్తులో 201 ప్లాట్కి ఒక పార్సల్ వచ్చింది. ఆ ఫ్లోర్లో 2 పోర్షన్లు ఉన్నాయి, 201 అండ్ 202. నేను చాలా అదృష్టవంతుడిని అనుకున్నాను, ఎందుకంటే 201 మెట్ల దగ్గరే ఉంటుంది.
ఆ ఇంటి బెల్ కొడుతూ ఆ 202 పోర్షన్ వైపు ఒకసారి చూశాను. ఏదో వియర్డ్గా అనిపించింది. అటువైపు నుంచి ఏదో కుళ్ళిపోయిన వాసన వచ్చింది. ఈ వాసనతో వీళ్ళు ఎలా ఉంటున్నారో అనుకుంటూ అటు ఇటు చూస్తున్నాను. సడన్గా ఆ ఇంటి ఓనర్ డోర్ ఓపెన్ చేసి పార్సల్ అని గట్టిగా అరిచాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఇదిగోండి సార్ మీ పార్సల్, కొంచెం ఓటీపీ చెప్తారా అన్నాను. ఆయన ఓటీపీ చెప్పి, ఆ పక్కింట్లో ఏమైనా పార్సల్ వస్తే జాగ్రత్త బాబు, ఇప్పటికి ఎంతోమంది ఇక్కడికి వచ్చి పారిపోయారు అని అన్నాడు. ఆ మాటలకు నాకు చాలా భయం వేసింది. సరే అంకుల్ అని చెప్పి అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోయాను. మళ్ళీ ఆ బిల్డింగ్కి పార్సల్ రాకూడదని ఎంతగానో కోరుకున్నాను. కానీ ఇదే నా పని కదా, ఎంత వద్దనుకున్నా కూడా డెలివరీ వస్తే వెళ్ళాలి. ఒకరోజు రోజులాగానే వర్క్కి వచ్చాను. కానీ ఉదయం నుండి నాలో ఏదో బ్యాడ్ ఫీలింగ్. సరేలే అని సెంటర్కి వెళ్ళి ఆ రోజు ఇవ్వాల్సిన పార్సల్స్ అన్నీ తీసుకున్నాను. ఎక్కడెక్కడ ఇవ్వాలో అన్ని పార్సల్స్ చూసుకుంటుంటే అందులో ఒక పార్సల్ ప్లాట్ నెంబర్ 202 స్నేహపురి కాలనీ అని ఉంది. అది చూసి నా గుండె గుబేల్మంది. నా హార్ట్ బీట్ తప్ప ఇంకేమీ వినబడట్లేదు. నా పక్కన ఉన్న ఇంకో డెలివరీ బాయ్ వచ్చి, ఏమైంది అంత డల్ అయిపోయావు, ఆరోగ్యం బాలేదా అని అడిగాడు. నేను వెంటనే తేరుకుని ఏం లేదన్నా అని చెప్పి అన్ని పార్సల్స్ ప్యాక్ చేసుకుని బయలుదేరాను. చీకటి పడకముందే ఆ 202 డెలివరీ పార్సల్ ఇద్దామని అనుకున్నాను. అందుకే ముందుగా అక్కడికే వెళ్ళాను. 202 పోర్షన్ ముందు నిలబడి బెల్ కొట్టడానికి చాలా ఆలోచించాను. అక్కడున్న అంతసేపు ఏదో కుళ్ళిన వాసన నాకు అస్సలు ఉండాలని అనిపించలేదు. త్వరగా ఇచ్చేసి వెళ్ళిపోదామని బెల్ కొట్టాను. కానీ ఎంతసేపటికి ఎవరూ రాలేదు. ఎవరూ లేనట్టున్నారు. ఇప్పుడు వెళ్ళిపోదాం అని వెనక్కి తిరిగాను. సడన్గా డోర్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేయగానే ఆ చెడు వాసన ఇంకా ఎక్కువైంది. ఒక అన్న వచ్చి, ఎందుకండి అన్నిసార్లు బెల్ కొడతారు? నా భార్య బిడ్డ పడుకున్నారు, మీ వల్ల వాళ్ళు ఇద్దరు డిస్టర్బ్ అవుతున్నారు అని అన్నాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాక, సారీ సార్, మీ పార్సల్ వచ్చింది అని అన్నాను. ఆ అన్న ముఖం అంతా తెల్లగా పీకిపోయినట్టుగా, ఎముకలు తప్ప ఇంకేమీ లేవు అతని బాడీలో. అప్పుడే సడన్గా ఆయన వెనకాల నుంచి ఎవరో వెళ్ళినట్టు అనిపించింది. సరిగ్గా కనిపించలేదు, కానీ ఒక నల్లటి నీడలా అనిపించింది. వాళ్ళ భార్య లేచిందేమో అనుకున్నాను. ఆయనని త్వరగా ఓటీపీ అడిగాను. ఆయన కొంచెం విచిత్రంగా ఉన్నాడు. ఫోన్ లోపల ఉంది అని చెప్పి చాలా నెమ్మదిగా వెళ్తున్నాడు. సరే సార్, కొంచెం త్వరగా చెప్పండి అని అడిగాను. ఆయన కోసం ఎదురు చూస్తున్నప్పుడు అక్కడ డోరుకి నేరుగా ఒక రూమ్లో ఎవరో నిలబడి నన్ను చూస్తున్నట్టు అనిపించింది. ఆ చూపుకి నాకు దడ పుట్టింది. ఇక అటు ఇటు చూడకుండా బయటకి తల తిప్పేశాను. 5 నిమిషాలు అవుతుంది, ఈడింకా రావడం లేదు అని తిరిగి చూస్తే ఈసారి ఆ నల్లటి నీడ చేతులు ముందుకు పెట్టి పిలుస్తుంది. నాకు చాలా భయం వేసింది. ఇక అన్నని పిలిచి, అన్నా కొంచెం త్వరగా ఓటీపీ చెప్పండి, వేరే పార్సల్స్ కూడా ఇవ్వడానికి వెళ్ళాలి అనగానే వచ్చి చెప్పాడు. ఇక త్వర త్వరగా వెళ్ళిపోయాను. ఆ రోజు డెలివరీలు అన్నీ ఇచ్చేసి ఇంటికి వచ్చేసాను. కళ్ళు మూసుకుంటే కూడా ఆ నల్లటి నీడ, ఆ అన్న ముఖం ఇవే గుర్తుకొస్తున్నాయి. నిద్ర కూడా సరిగ్గా రావడం లేదు. కొంచెం మైండ్లో డిస్టర్బెన్స్ ఉన్నా నెక్స్ట్ డే రోజులాగానే వర్క్కి వచ్చాను. నా పార్సల్స్ తీసుకుని చూసుకుంటున్నాను. నిన్నటిలాగే మళ్ళీ ఒక పార్సల్ 202కి వచ్చింది. నా కాళ్ళు వణుకుతున్నాయి, అస్సలు ఆగడం లేదు. ఇక కొంచెం ధైర్యం తెచ్చుకుని సరే ఎలాగోలాగా ఇచ్చేసి వెళ్ళిపోదామని బయలుదేరాను. కానీ కొందరు కస్టమర్లు ఫోన్ చేసి కొంచెం అర్జెన్సీ ఉంది, త్వరగా పార్సల్ ఇచ్చిపో అని అడిగారు. సరేలే అని వాళ్ళందరికీ డెలివరీ ఇచ్చేసరికి సాయంత్రం 7 అయింది. సరే రేపు ఆ ఇంటి పార్సల్ ఇద్దాం అని అనుకున్నాను. కానీ నేను ఆ బిల్డింగ్ ఉన్న గల్లీలోనే ఉన్నాను. ఇక సరే ఇప్పుడే ఇచ్చేసి పోదాం, ఎలాగో ఇక్కడే ఉన్నాను కదా, ఎంతసేపు పడుతుంది అని 202కి పార్సల్ ఇవ్వడానికి బెల్లు కొట్టాను.
ఈసారి ఒక ఆంటీ తలుపు తీసింది. మేడం పార్సల్ అని నేను అన్నాను. ఆవిడ పార్సల్ తీసుకుంటూ, అవును నిన్న కూడా ఒక పార్సల్ వచ్చింది, ఎవరికిచ్చారు? ఇంట్లో ఎవరూ లేరు, మేము ఇంట్లోకి రాగానే ఆ పార్సల్ ఇంట్లో ఉంది అని మాట్లాడసాగింది. నాకు అస్సలు మెదడు పని చేయలేదు. వెంటనే మేడం మీ కొడుకేమైనా తీసుకున్నాడేమో అడగండి అని అన్నాను. ఆంటీ చాలా సీరియస్ అయింది. బాబు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నాకు అసలు కొడుకే లేడు, నాకు ఇద్దరు అమ్మాయిలు అని అంది. నాకు ఇంకా నోటి నుంచి మాట రాలేదు. మరి మరి ఆ వ్యక్తి ఎవరు? పార్సల్ తీసుకున్నది ఎవరు? ఆయన ఓటీపీ ఎలా చెప్పాడు? అసలు మీకు రావాలి కదా, ఆయనకెలా అసలు అని ఏదేదో మాట్లాడుతున్నాను. ఇంతలో ఆంటీకి అర్థమైనట్టు ఉంది నా సిచ్యువేషన్. ఆమె చెప్పడం మొదలుపెట్టింది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇంట్లో అంతా విచిత్రంగా అనిపిస్తుంది. మొన్న ఇలాగే ల్యాప్టాప్ ఆన్లో ఉంది, నేను ఉదయం ఆఫ్ చేసి పెట్టాను, సాయంత్రం కల్లా ఆన్ అయింది. ఎప్పుడు ఏవో ఒకటి కింద పడుతూనే ఉంటాయి. ఇంట్లో అంతా విచిత్రమైన వాసన, మేము కూడా ఖాళీ చేద్దాం అనుకుంటున్నాం అని ఆంటీ మాట్లాడుతూనే ఉంది. నాకు ఏమీ వినపడట్లేదు. ఆంటీ వెనకాల నుండి రెండు నీడలు భయంకరంగా నవ్వుతున్నాయి. ఒక నల్లటి నీడ అలా లోపలికి వెళ్తుంది. అది లోపలికి వెళ్ళగానే ఏవో కింద పడిన శబ్దాలు వచ్చాయి. ఆంటీ త్వరగా లోపలికి వెళ్ళింది. అక్కడ ఉన్న ఇంకో ఆకారం నా దగ్గరికి అలా నెమ్మదిగా వస్తుంది. నాకు ఏమీ తోచట్లేదు. ఆంటీ పార్సల్ తీసుకుంది, ఓటీపీ చెప్పలేదు, వెళ్ళిపోదామంటే ఆంటీ అని గట్టిగా అరిచాను. ఇంకో నల్లటి నీడ బయటకు వచ్చింది. రెండూ కలిసి ఒకేసారి నవ్వుకుంటూ చాలా భయంకరమైన వేగంతో సడన్గా నా మీదకి వస్తున్నాయి. ఆ భయానికి నా నోటి నుంచి మాట రావడం లేదు. పారిపోదామంటే నా కాళ్ళలో అస్సలు బలం లేదు. నా మెదడు మొత్తం గడ్డ కట్టినట్టు అయిపోయింది. అవి అలా రాగానే లోపల ఆంటీ గట్టిగా అరిచింది. ఏం చేయాలో అర్థం కాక త్వర త్వరగా లోపలికి వెళ్ళి చూస్తే ఆంటీకి తలకి దెబ్బ తగిలింది.
సరే అని ఆంటీని పైకి లేపుతుంటే నా ఫోన్ కింద పడిపోయింది. ఆ నల్లటి నీడలు వెనకాలే వస్తున్నాయి. అక్కడే ఫోన్ వదిలేసి ఆంటీతో బయటికి వచ్చేసాను. మేము బయటికి రాగానే డోర్స్ అన్నీ మూసుకుపోయాయి. ఆ శబ్దానికి పక్క పోర్షన్ వాళ్ళు కూడా బయటికి రాలేదు. ఇక నేను ఎంత డోరు కొట్టినా తీయడం లేదు. ఒక పక్క ఆంటీకి రక్తం ఎక్కువగా పోతుంది. నా ఫోన్ వాళ్ళ ఇంట్లోనే పడిపోయింది. అస్సలు ఏం చేయాలో అర్థం అవ్వడం లేదు. గట్టిగా తలుపు కొడుతూ, అంకుల్, మొన్న వచ్చిన డెలివరీ మ్యాన్ని, కొంచెం త్వరగా డోర్ ఓపెన్ చేయండి, చాలా రక్తం పోతుంది, ఫోన్ పక్క ఇంటి లోపల పడిపోయింది, కొంచెం త్వరగా అని తడబడుతూ అడిగాను. అది వినగానే అంకుల్ డోర్ ఓపెన్ చేశారు. ఏమైంది, రక్తం అన్నావు, ఏది, నీకేం కాలేదు కదా అని అంకుల్ అడుగుతున్నారు. నాకు అస్సలు ఏమీ అర్థం కాలేదు. నా పక్కనున్న ఆ ఆంటీ అంకుల్ పక్కనున్న ఫోటోలో చూసి షాక్లో ఉన్నాను. అంకుల్ నెమ్మదిగా వెనక్కి అడుగు వేస్తూ, చెప్పాను కదా ఆ ఇంటి వైపు అస్సలు వెళ్ళకు అని, నువ్వు పోయింది కాక మమ్మల్ని సహాయం అడుగుతున్నావు అని వణుకుతూ మాట్లాడుతున్నాడు. అలా అనగానే నేను నా పక్కన చూస్తే ఆ ఆంటీ నా వైపు చూసుకుంటూ చాలా భయంకరంగా నవ్వుకుంటూ ముఖం మొత్తం రక్తంతో బాబు అని అంటుంది. నాకు చాలా భయం వేసి ఆమెను తోసేసి అంకుల్తో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి డోర్ లాక్ చేశాను. అంకుల్ ఇంకా వణుకుతున్నారు. అంకుల్ని కూర్చోబెట్టి, అసలు ఏంటి అంకుల్ ఇదంతా, ఇక్కడ ఇలా ఉంటుందని తెలిసి కూడా ఇంకా ఇక్కడే ఎందుకు ఉంటున్నారు? 3 సార్లు వచ్చాను, ఇదంతా చూసి నాకు ఇటువైపు కూడా రావాలని అనిపించట్లేదు, అయినా పక్కన ఇలా ఎలా? అంకుల్ నెమ్మదిగా, మేము కూడా ఇక్కడ నుంచి పోవడానికి చూస్తున్నాం, కానీ ఇదే మా సొంత ఇల్లు, ఎన్నో కలలతో కట్టుకున్నాం, ఎలా వదిలేసిపోతాం చెప్పు. కొన్ని రోజులు చూసాము, ఇదంతా కాక అమ్మకానికి కూడా ప్రయత్నించాము, ఎవరు కొనడానికి సిద్ధంగా లేరు అని బాధపడుతూ చెప్పారు. ఇంత దారుణంగా ఇలా జరగడానికి అసలు ఏమైంది అంకుల్ అని నేను అడిగాను. అంకుల్ ఇలా చెప్పారు, 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక జంట లవ్ మ్యారేజ్ చేసుకుని ఇక్కడికి కొత్తగా షిఫ్ట్ అయ్యారు. చాలా మంచిగా ఉండేవారు. వాళ్ళని చూస్తే ముచ్చటేసేది. కొన్ని నెలల తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. మొదట్లో అంతా బాగానే ఉంది. 7 నెలలు ఉన్నప్పుడు ఆమెకు ఏదో హెల్త్ ఇష్యూ వచ్చిందంట. అప్పుడు వేసవి కావడం అవ్వడం వల్ల బిల్డింగ్లో ఎవ్వరూ లేరు. మేము కూడా పిల్లలతో ఊరికి వెళ్ళాము. వాళ్ళ భర్త కూడా డెలివరీకి టైం ఉంది కదా అని రోజులాగే ఆఫీస్కి వెళ్ళాడు. మెల్లిమెల్లిగా ఆ అమ్మాయికి ఆరోగ్యం పాడవడం మొదలైంది. దానివల్ల ఆమె ఒకరోజు కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆమెకు హెల్ప్ చేయడానికి ఎవరూ లేరు. అలా ఆమె చనిపోయింది. వాళ్ళ భర్త సాయంత్రం ఇంటికి వచ్చాక ఆమె ఇలా ఉండడం చూసి మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు. మేము ఇదంతా అయిన 10 రోజుల తర్వాత వచ్చాము. ఇలా కారిడార్కి రాగానే దారుణమైన కుళ్ళిన వాసన వచ్చింది. ఏంటి అని వాళ్ళని అడగడానికి బెల్ కొడితే ఆయన డోర్ తెరిచాడు. అసలు అతను మనిషిలా లేడు. మొత్తం బక్కగా ఎముకలు తప్ప ఇంకేమీ లేవు, అలా తయారయ్యాడు. ఏంటి ఈ వాసన అంటే, ఏం లేదు అంకుల్ అని అన్నాడు. మేము చాలా వస్తుంది, ఏదైనా పైపులో చనిపోయిందేమో చూస్తా అని లోపలికి వెళ్ళాము. అతని భార్యని మంచం మీద చూశాను. ఆమె శరీరం మొత్తం పురుగులు పాకుతూ ఉంది. మొత్తం మంచం రక్తంతో నిండి ఉంది. అక్కడ ఉన్నది చూసి ఆ వాసనకి మాకే అస్సలు ఉండాలనిపించలేదు. ఏమైంది అని అడిగితే, ఏం లేదు, అలా పడుకుంది అంతే, ఎంత అందంగా ఉందో కదా అని నవ్వుకుంటూ మాట్లాడుతున్నాడు. ఏ నీకేమైనా పిచ్చా అని నేను త్వరగా పోలీసులకు అంబులెన్స్కి ఫోన్ చేశాను. వాళ్ళు అంతా విచారణ చేసి ఎప్పుడో ఆమె చనిపోయింది అని, ఇతనికి గర్భవతి అయిన భార్య చనిపోయేసరికి మానసిక పరిస్థితి బాగోలేదు ఇప్పుడు అని చెప్పారు. ఎలాగో అంత్యక్రియలు అయితే జరిగాయి. ఆ తర్వాత నుంచి ఎప్పుడు అక్కడి నుండి రాత్రి అరుపులు వినిపించేవి. గట్టి గట్టిగా వాళ్ళ భర్తని బావ అని పిలుస్తూ ఉండేది ఆ చనిపోయిన అమ్మాయి. రాత్రి అంతా అవే అరుపులు, నవ్వులు కూడా వినిపించేవి. కొన్ని రోజులకు వాళ్ళ భర్త కొంచెం నయమై ఇంటికి తిరిగి వచ్చాడు.
అంతా నార్మల్ అవుతుందిలే అని చూశాం. కొన్ని రోజుల తర్వాత ఆయన కూడా వాళ్ళ భార్య లేదు అనేది ఒప్పుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకా అప్పటి నుంచి ఆ ఇంట్లో ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. డెలివరీ వాళ్ళు వచ్చి పార్సల్స్ ఇచ్చి వెళ్ళేవారు. అక్కడ తీసుకునేవారు ఎవరు లేకపోయినా ఆర్డర్స్ ఎవరు పెడుతున్నారు కానీ పార్సల్స్ ఇచ్చి వెళ్ళేవారు. ఏమీ అర్థమయ్యేది కాదు అని అంకుల్ అంతా చెప్తూ ఉన్నారు. అయ్యో, వాళ్ళతో ఎవరైనా ఉండి ఉంటే బాగుండు ఆ కష్ట సమయంలో. అవును అంకుల్, మరి ఆంటీ ఎవరు? మీరు చెప్పిన ఆ ఫ్యామిలీలో ఆంటీ ఎవరు లేరు కదా అని అడిగాను. అంకుల్ ఇంకా ఏడుస్తూ, ఆమె నా భార్య బాబు. ఇది అంతా అయ్యాక మా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఆ ఖాళీ అయిన పోర్షన్ని అద్దెకి ఇద్దాం అని మొండికేస్తే సరే అన్నాను. ఇక ఏమైనా కొంచెం శుభ్రం చేయాల్సి ఉంటే చేస్తా అని మేము ఎవరూ లేనప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళింది. మేము ఇంటికి వచ్చాక చూస్తే నా భార్య ఇంట్లో లేదు. మొత్తం వెతికాము. శుభ్రం చేస్తానన్నది కదా, ఏమైనా ఆ ఇంట్లోకి వెళ్ళిందేమో అని వెళ్ళి చూస్తే లోపల కింద పడిపోయింది. ముఖం మొత్తం రక్తంతో నిండిపోయింది. కొంచెం ముందు తీసుకొని వచ్చుంటే బతికేది అని డాక్టర్లు చెప్పారు. నన్ను ఒక్కడిని చేసి వెళ్ళిపోయింది అని చాలా ఏడ్చాడు. ఏమి కాదు అంకుల్, ఏడవకండి అని అన్నాను. అసలు ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. ఇక వెళ్దామని సరే అంకుల్ నేను వెళ్తాను అన్నాను. అంకుల్ అయితే ఇప్పుడు వద్దు, మార్నింగ్ వెళ్ళు, నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళినా అవి నిన్ను వదలవు అని అన్నాడు. ఇక సరేలే అని ఉన్నాను. ఇంతలో డోర్ బాదుతున్న సౌండ్ వస్తుంది. అంకుల్ భయపడిపోతున్నాడు. నాకు కూడా గుండె గట్టిగా కొట్టుకుంటుంది. చూడు బాబు, బయట నుంచి ఇంత సౌండ్ వచ్చినా మనం డోర్ తెరవద్దు అని అంకుల్ అంటున్నాడు. కానీ నాకేమో చెమటలు పడుతున్నాయి భయంతో. కొంచెం సేపటికి డోరు వెనకాల నుండి ఎవరో మాట్లాడుకుంటున్న సౌండ్స్ వినిపిస్తున్నాయి.
అరుపులు మొదలయ్యాయి. బాబు డోర్ తెరువు బాబు అని అరుస్తుంది. నాకు సహాయం చెయ్యి బాబు, ఇక్కడ నన్ను చంపేస్తున్నారు బాబు అని గట్టిగా హృదయ విదారకంగా అరుస్తుంది బయట నుండి. అంకుల్ కొన్ని మంత్రాలు చదువుతూ ఏదో వాటర్ ఇంట్లో అంతా చల్లుతున్నాడు. కొంచెం సేపటికి అన్ని అరుపులు ఆగిపోయాయి. అంకుల్ వాళ్ళ పిల్లలు నేను సోఫాలో భయంతో దిక్కులు చూస్తూ అలానే పడుకున్నాము. ఉదయం కాగానే అటువైపు కూడా చూడకుండా వెళ్ళిపోయాను. ఇదంతా అయ్యాక డెలివరీ పని మానేశాను. ఇప్పటికీ నాకు ఆ భయం నా మనసులో ముద్ర పడినట్టు గుర్తుంటుంది. ఇప్పటికీ ఆ భయం నాకు కలలోకి వస్తుంది. చూశారు కదా ఫోక్స్, ఈ వారం నేను ఈ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చాను. నెక్స్ట్ వీక్ ఇంకో స్పైన్ చిల్లింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. Don't forget to subscribe this channel. అంతవరకు this varStories signing off.